అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సరిగా సైంధవుడి దగ్గర చేసిన విధంగానే ఈమె ఒక్క విసురు విసిరింది. విసిరేటప్పటికీ ఇంతటి వాడు పడ్డాడు. సరిగ్గా ఈమె బెదిరించడము, అదే సమయానికి రాక్షసులు కూడా కాస్త సహాయం చేయడము జరిగింది. వాడు దానితో నేల మీద పడ్డాడు. అదే ఉపమానం వేశాడు, అవే మాటలు కూడా వేశాడు కూడా. మొదలు నరికిన చెట్టులాగా వీడు పడ్డాడు అని. ఇక ఈ వీడి కింద పడ్డం ఆసరాగా తీసుకుని ఈవిడ పరిగెత్తడం ప్రారంభించింది. వాడు చతిజుడు ఎలాగో లేచి పైకి వెంటనే తరుముకుని వెంటబడ్డాడు. ముందు ఈమె వెనుక వాడుగా ఎక్కడికి వెళితే ఇంక ఈమెకి రక్షణ దొరుకుతుంది? సరిగ్గా అది రాజ్యసభ ఉండే సమయం. చిన్నగా రాజ్యసభ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది. వీడు రాజ్యసభలోకి వచ్చి నన్ను తప్పించుకుందామని అనుకుంటుందా, పైగా నన్ను పడగొడుతుందా, ఇంత దెబ్బ తగులుతుందా నాకు, ఇదేమిటో ఊరికి మామూలు దాసి అనుకున్నంత పొడిచి అని ఇలాంటి కక్ష కూడా వాడికి మనసులో కనిపించింది. రాజ్యసభలోకి వచ్చేసేసింది. మహారాజు గారు కూర్చున్నాడు, సభ్యులందరూ కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. వచ్చేటప్పటికి వెనకాలే వచ్చి తన్నాడు కూడా కాలితోటి తన్నేటప్పటికి ఈమె పడిపోయింది. సరిగ్గా అదే సమయానికి రాక్షసుడు కూడా మళ్ళీ వీడిని ఒక తోపు తోశాడు. వాడు పడ్డాడు. పడ్డ తర్వాత ఈవిడ గబుక్కుని లేచింది. ఈమె కోపం వచ్చింది. దాంతో కాలుతోటి తన్ని ఇంకా సభలో అక్కడ వాడు ఏం చేస్తాడు, ఏం చేయడానికి లేదు. వెంటనే మొహం తిప్పుకుని వాడు మాత్రం అక్కడి నుంచి తప్పుకున్నాడు. తప్పుకోబోయే ముందరే ఇంకా వాడు అక్కడ ఉండగానే ఈవిడ వెంటనే రాజు వైపు చూసి అందిట, ఏమిటి సభ, నువ్వు రాజువా, నువ్వు చూస్తూ ఉండగా వీడు నన్ను ఇంత అవమానిస్తాడా? అవమానిస్తే మాట్లాడకుండా ఊరుకుంటావేమిటి? ఇదే నా పరిపాలన చేసేటటువంటి పద్ధతి అందిట. అంటే రాజుగారు ఏం మాట్లాడలేదు ముందర. తస్య యోసౌ తదా అర్కేణ రాక్షస సన్నియోజిత స కీచకం అపోవాహ వాత వేగేన భారత. ఒక పెద్ద వాయువేగంతో రాక్షసుడైతే వాడిని తొలగించాడు, కానీ రాజుగారు మాత్రం ఏమనలేదు, వీడు పడ్డాడు. భీముడికి బ్రహ్మాండమైన కోపం వచ్చింది. చూశాడప్పటికి కలయికాల రుద్రుడేమో అతడు కూడా ఎందుకు వచ్చి కూర్చున్నాడు? ధర్మరాజు గారి పక్కనే, కంకుభట్టు గారి వేషంలో ఉన్న ధర్మరాజు గారి పక్కనే భీముడు కూడా కూర్చున్నాడు. మహాక్రోధంతో అక్కడ ఒక వృక్షం ఉంటే ఆ వృక్షం వైపు చూడడం ప్రారంభించేట, ఇది పీకి దాన్ని వీటితోటి వీడిని అంతా అందించాలి అనే ఉద్దేశంతో. వెంటనే ధర్మరాజు గారు ఏం చేశాడంటే పక్కనే ఉన్నట్టుగా ఉన్నాడు, వేలుతోటి అతను బటన వేలు మీద ఓ నొక్కు నొక్కాడు. తన వేలితో బటన వేలు మీద నొక్కాడు అన్నాడు. భీముడు వేలు అందుబాటులో ఉంటే భీముడు వేలు నొప్పి ఉండొచ్చును, లేకపోతే కొంచెం తొందరపడకుండా ఆగవలసింది అనేది సూచనగా సంజ్ఞగా తన వేలుతోటి తన బటన వేలును నొక్కుకున్నాడు, వేలుతోటి బటన వేలును నొక్కాడు అని మాత్రం అన్నాడు. సరే, మొహం వైపు చూస్తేనే నీకు ఇష్టం లేదన్నా తేలిపోతుంది. ఆ క్రోధంతో మాత్రం పళ్ళు కాస్త పటపటలాడిస్తూ ఆ చెట్టు వైపు అలాగే చూడడం ప్రారంభించాడు. చూస్తూ ఉంటే ఈయనన్నట, ఆలోకయసి కిం వృక్షం సోదా దారు గురుదేన వై ఎదితే దారుభి కృత్యం బహిర్వృక్షాన్ని నిగృహ్యతాం అన్నాడు. ఏమిటో తిన్నగా కూర్చోక వల్లవా, వల్లవుడని సంస్కృతంలో పేరు, వలవుడని తెలుగులో పేరు పెట్టాడు తిక్కన్న గారు. కానీ ఇక్కడ ఉన్నది మాత్రము వభయోరభేద, బలవ అని కూడా అంటాడు. వల్లవా ఏమిటి అలాగా చెట్టు వైపు చూస్తున్నావు, నీకేం వంటకెట్టలకి ఏమన్నా అది కావలసి వస్తుందా ఏమిటి? కావలిస్తే వేరే చెట్లు చూసుకో, ఇక్కడ రాజ్యసభకి దగ్గరగా రాజా నా భవనంలో ఉన్నటువంటి చెట్టే నీకు కావాల్సి వచ్చిందా అన్నాడు.
ఇంత మాత్రమే సంస్కృతంలో ఉంది. ఇలాగంటే బాగోదని తెలుగులో ఇంకా కొంచెం దీనికి వన్నె పెట్టాలని ఆయన ఎంతమంది ద్విజులకు ఇది ఆశ్రయం ఇస్తోంది, ఎంతమందికి ఇది ఛాయా ఫలాదుల వల్ల ఎంతమందికి రక్షణ ఇస్తోంది, ఈ చెట్టే దొరికిందా నీకు అన్నాడు. అంటాడు. ద్విజ శబ్దం వల్ల బ్రాహ్మణులని పక్షులని అర్థం. చెట్టు మీద పక్షులు వారు ఉంటాయి, బ్రాహ్మణులు అనేకులు ఈ చెట్టు కింద కూర్చోవడం ఇలాంటివి చేస్తూ ఉండొచ్చును. ఇలాగ శ్లేష కూడా వచ్చేటట్టుగా మొత్తానికి ధర్మరాజు గారు అంటాడు. ఈయన మాట్లాడకుండా కూర్చుంటాడు. ఇక ఆగి ఆ సమయంలో ద్రౌపదికి మాత్రం ఇక కోపం ఆగలేదు. ఆగక పూర్తిగా ఈసారి దొరకడం ప్రారంభించింది. నేను అటువంటి దాన్ని ఇటువంటి దాన్ని, నా భర్తలకు గనక క్రోధం వచ్చిందంటే వాళ్లకు ఎవరైనా పగవాడు అయ్యాడు అంటే వాడు త్రివిషయ అతీతుడైనప్పటికీ కూడా వాడిని వాళ్ళు సంహరిస్తారు, సుఖంగా నిద్రపోలేడు అని అంటారు. అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు దాటినప్పటికీ కూడా వాడు సుఖపడలేడు అని వచ్చేటట్టుగా అక్కడ, లేదా మూడు దేశాల అవతల ఉన్నా సరే, ఇక్కడ ఈమె భర్తలు ఉన్నారు, విషయం అంటే దేశం అని కూడా అర్థం. మూడు దేశములకు అవతల వాడు ఉన్నా సరే నా భర్తలతో పగబెట్టుకున్నవాడు సుఖంగా నిద్రపోలేడు, వాడు బతుకుతాననేటటువంటి ఆశ వానికి ఉండదు అని ఈ విధముగాను అంటూ అటువంటి మహావీరుల భార్య నేను గంధర్వుల పత్నిని, నన్న వీడింత అవమానపరచడము, అవమానపరిస్తే ఇంత దిక్కు లేకుండా మహారాజు కూడా ఉపేక్షించడమా, మయాత్ర శక్యం కింకర్తుం విరాటే ధర్మదోషకే అని రాజుగారికి కూడా ఓ తటవరస వేసింది. నేనేం చేయను, ధర్మాన్ని పాడు చేయడానికి సింహాసనం ఎక్కి కూర్చుని ఈయన గారు ఉంటేను యః పశ్యన్మాం మర్షయతి, నన్ను వీడింత అవమానపరిస్తే చూసి ఊరుకుంటాడా, వాణ్ణి సంహరించవలసినంత అపకారం వాడు చేస్తేను. నా రాజా రాజవత్ కించిత్ సమాచరతి కీచకే దస్యూనామివ ధర్మస్తే నహి సంసది శోభతే. ఇది దొంగల మధ్య దోపిడీ వాళ్ళ మధ్య ఉండవలసిన మర్యాదలా కనిపిస్తుంది తప్పటిచి రాజు వ్యవహరించవలసిన విధానంగా కనిపించటం లేదు. ఎందువల్ల అంటే ఓ దొంగవాడు ఒక అకృత్యం చేస్తూ ఉంటే ఇంకో దొంగవాడు మాట్లాడకుండా ఊరుకుంటాడు. ఏం చేత రేపొద్దున వీడు చేయొచ్చు, నిన్న వాడు చేసింది వీడు సహించవచ్చు. అలాగే ఇది దస్సు మర్యాదలా ఉంది కానీ దోపిడీ వాళ్ళ మధ్యలో ఉండే మర్యాదలా ఉంది కానీ రాజు పరిపాలితుల మధ్య ఉండవలసిన మర్యాదలాగా లేదు. కొంత రాజు అలా అన్నాడు, సభ్యులందరూ కూడా చూస్తూ ఊరుకుంటారా? ఈ ఉద్దేశం మిగతా సభ్యుల మీద కాదు, ధర్మరాజు గారు భీముడు ఉండి చూస్తూ ఊరుకున్నారు. సభాసదోత్తర పశ్యంతు కీచకస్య వ్యతిక్రమం, మీరందరూ కూడా చూస్తున్నారు కదా వాడు చేసినటువంటి అమర్యాదను. కీచకో నచ ధర్మజ్ఞ నచ మత్స్య కథంచన, వాడికి ధర్మం తెలియదు, ఈ రాజుకి ధర్మం తెలియదు. సభాసదోప్య అధర్మజ్ఞ, ప్రత్యేకంగా ధర్మశాస్త్రం తీసుకురావడం ఎందుకంటే ధర్మరాజు గారు ఎదురుకుండా కూర్చున్నారు. నిన్న అందరూ ధర్మజ్ఞుడు ధర్మజ్ఞుడు అంటారు, నీకు ధర్మం తెలియదు అని ఆయన గారిని ఆక్షేపించడం కోసం. సభాసదులకు ధర్మం తెలియదు, లేకపోతే ఇలాంటి వాడిని పనిపెట్టుకుని సేవిస్తూ ఉంటారా మీరందరూ, ఇంత పనికి మాలిన రాజుని అన్నాడప్పటికి రాజు బిక్క చచ్చిపోయి అన్నట, మీరిద్దరు హఠాత్తుగా సభలోకి వచ్చారు, వాడు నిన్ను తన్నాడు, నువ్వు పడ్డావు, వాడు పడ్డాడు, మీ వెనకాల అసలు ఏం జరిగిందో ఏమిటో తెలియదు, ఏమీ చేయకుండా వాడిని చంపేయమంటారు అంటే అసలు సంగతి నాకు తెలియకుండా నేనేం చేయను అన్నట్టు ఆయన రాజు గారు. ఆ మాట అన్నప్పటికీ సభ్యులందరూ రెండు పార్టీలు అయిపోయారు. వీడు పనికిమైన వాడు కాకపోతే కీచకుడిని వీడు ఏమో అనలేడు గనక ఇలాంటి వంక చెబుతున్నాడు వీడు, ఏం జరిగింది వీడు, మిగతా ఇతర విషయం ఏమైనా జరిగి ఉండొచ్చును, ఏదైనా కారణం అయి ఉండొచ్చును. రాజుగారు ఎదురుగుండగా వచ్చిన సభలోకి వచ్చిన తర్వాత రాజుకు చెప్పి రాజు ఏదైనా ఒక శిక్ష వేస్తే ఎవరి తప్పైతే వాళ్ళని శిక్షించాలి తప్ప విడిచి రాజు ఎదురుకు వచ్చిన తర్వాత ఇద్దరు వివాదపడేటటువంటి వాళ్ళు ఇద్దరు సమానులే అవుతారు కానీ వీళ్ళు వేరెలా అవుతారు, వీడి ఆమెను తన్నుతాడా అని చెప్పి కొందరు అన్నారు. మిగిలిన వాళ్ళు కొందరేమో మాట్లాడకుండా ఉన్నారు, కొందరేమో కీచకుడిని తిట్టారు, కొందరు రాజుని తిట్టారు, సాధు సాధు అని మాత్రం భేష్ భేష్ అనేమో కొంతమంది అన్నారు. మిగతా వాళ్ళు అన్నారట, వాళ్ళలో వాళ్ళు ఇటువంటి ఉత్తమురాలు ఈ లక్షణం లభిస్తే ఎవరో మహాపతివ్రత, మహా ఉత్తమ వంశమునకు స్థానమునకు చెందిన స్త్రీ కాని సామాన్యురాలులా లేదు, ఈమెను వివాహం చేసుకున్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో, వాళ్ళకి ఎంత ఉత్తమ యోగములు పడతాయో అని ఈ విధంగా ప్రశంసించడం ప్రారంభించారట వాళ్ళు. అప్పుడు ధర్మరాజు గారికి నిజానికి కోపం వచ్చింది, అంతా ఇంత కోపం కాదు. యుధిష్ఠిరస్య కోపాత్తు లలాటే స్వేదాగమత్ అన్నాడు. ధర్మరాజు గారి కోపం వస్తే ముందర లలాటం నిండా స్వేదం వస్తుంది, చెమట వస్తుంది ఆయన గారికి. ఎందుకని కోపాన్ని నియమించుకుంటాడు, మామూలుగా వచ్చేసేస్తే పర్వాలేదు. ఆ కోపం లోపల ఎలాగైతే ఎప్పుడైతే ఆయన నియమించుకున్నాడో నిగ్రహించుకున్నాడో అది స్వేద రూపంలో బయటకు వస్తుంది. అంత కోపం వచ్చింది ఆయన గారికి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.